గత నాలుగు రోజులుగా ప్రతిరోజు రేపు యూరియా వస్తుందని చెబుతున్నారని, నేడు యూరియా వస్తుందని తెలపడంతో రాత్రి రెండు గంటల నుంచి చేగుంట మండల కేంద్రంలో రైతులు పడిగాపులు కాస్తున్నారు. తమ కుటుంబ సభ్యులతో రాత్రి రెండు గంటలకే చేగుంట మండల కేంద్రానికి చేరుకున్నారు. యూరియా అందించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ హైదరాబాద్ నిజామాబాద్ రోడ్డుతో పాటు మెదక్ చేగుంట రహదారిపై రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చి ధర్నా రాస్తారోకో చేపట్టారు. యూరియా అందించే వరకు కదిలేదే లేదంటూ రోడ్డుపై భీష్మించి కూర్చున్నారు. విషయం తెలుసుకున్న చేగుంట పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని రైతులను సముదాయించి ఆందోళనకారులను విరమింపచేశారు. ఒక్క లారీలో ఐదు వందల యాభై బస్తాలు వస్తే నాలుగు వందల వరకే టోకెన్లు ఇస్తున్నారని, మిగతా సంచులు అధిక ధరలకు విక్రయిస్తున్నారని, వరి నాటు వేసే ప్రస్తుతం కలుపుకు వచ్చినా ఇప్పటి వరకు యూరియా వేయలేదని, దీంతో పంట దిగుబడి రాక ఇబ్బందులు పడవలసి వస్తుందని రైతులు వాపోయారు. మహిళా రైతులు సైతం రాత్రి రెండు గంటల నుంచి యూరియా కోసం నిద్రాహారాలు మానుకుని ప్రతిరోజు చేగుంట మండల కేంద్రానికి రావటం జరుగుతుందన్నారు. ఓవైపు పొలం పనులు, ఓవైపు ఇంటి పనులు అన్ని వదులుకుని యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
రోడ్ పాలైతే ఆడ దొరుకుతుందంటే ఆడ దొరుకు ఉరికిపోయి లైన్ లైన్ కట్టాలి, ఈడో ఉంటే ఆడ లైన్ కట్టాలి. ఇది ఏంది ప్రభుత్వం ఏంది, మా రైతుల బాధ ఏంది? వెళ్ళిపోతుంది ఊరి. ఒకడు పది ఎకరాలు నాటేసుకుంటూ రెండు నెలలు టైం అయింది.
వదిలేసి
ఇప్పుడు ఊరి అంతా పొట్టకు ఊరి అంతా పొట్టకు ఉంది. ఇప్పుడు ఊరి ఏం ఏం చల్లుకోవాలి, ఎట్లా మేము మా మా బతుకు ఎట్లా? ఏ రెడ్డి వాడు వచ్చి లైన్లో నిలబడతలేరు. మొత్తం పేద పేద కుటుంబం ఏమో రోడ్ల మీద వస్తున్నాం.
మా మంచి మంచి వాళ్ళని
ఏంటో పక్క పక్కకాలి పక్కకాలి ఊరియా పోతాయి. వందల వందల ఎకరాలు వేసుకున్న వాళ్ళకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు వేసుకున్నానికి ఊరియా ఉండదు.
మొగలు ఉన్నాలేమో మొగ
ఇది ప్రభుత్వం, ఇది రాజకీయం. ఇంత ఈ
ఏడు వందల సంచి వస్తుంది, ఐదు వందల యాభై సంచి వచ్చినా కానీ మూడు వందల టోకన్లు నాలుగు వందల టోకన్లు ఇచ్చి నూట యాభై సంచి ఇంకేడికి అమ్ముతున్నావు? ఏ ఫర్టిలైజర్ వాడు ఎవరికి ఇస్తుండు? ఎవరికి ఇస్తుండు? మూడు వందల టోకన్లు నాలుగు వందల టోకన్లు ఇస్తుడు. నువ్వు ఆరు వందల యాభై ఐదు వందల యాభై సంచి వస్తాయి, ఎవరికి ఇస్తున్నావు?
పొద్దుగాల వచ్చినాం.
ఏం చేస్తున్నావు నువ్వు? దొంగతనం అమ్ముకున్నావు. నీకేమో అగ్రికల్చర్ మేడం ఏమో నీ ఇష్టం ఉన్నవానికి మూడు సంచులు రాస్తావు, లేకపోతే ఒక సంచి రాస్తావు. అంటే నీ ఇష్టమా? మేము పిచ్చోళ్ళమా? రైతులం పొట్టలకు వచ్చినాయి మొత్తం ఈయన దానికి వచ్చినాయి.
మొగలకు కళ్ళు ఉన్నామో మొగలు మూడు మూడు వేసుకుపోతుంది.
ఏడదాలుకోవాలి ఈనాక ఈనాక ఏడదాలుకోవాలి బుక్కాలే మేము.
మూడు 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 సంచులు వేసుకుపోయి
అప్పుడు బుక్కాలే, ఇప్పుడు లేదు. అప్పుడు బుక్కానా?
ఇప్పుడు ఏ ఎండ పెట్టుకున్నా మాకు దొరకలేదు.
సిగ్గు శరం ఉండాలి ప్రభుత్వానికి.
పోయినా దినా మారిపోవడే, దినా మారిపోవడే.
ఏ ఒక్క లోడుకి ఐదు వందల యాభై సంచి వస్తే ఐదు వందల యాభై సంచుల నాలుగు వందల సంచులు టోకెన్ రాసి నూట యాభై సంచి అమ్ముతూ
ఇట్లా మారిపోతే మంచిగా ఉంటుందా? మొగలు రావాలంటే వాళ్ళకు వాళ్ళది వాళ్ళు తిరుగుడు, మేము తిరుగుడు.
ఎందుకన్నా?
వీడికి వస్తే ఉపవాసం ముక్కుడి పొద్దుగాల వచ్చి అయినే ఉండాలి. ఇక ఉండి ఉండి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇప్పుడు మర్ర కొడుతుర్రు. పెద్ద పెద్ద వాళ్ళకేమో పాయింట్లు పుషోట్లు, తెల్లగా ఉన్న వాళ్ళకేమో ఇస్తారు. మేము నల్లగా ఉన్న వాళ్ళకేమో మాకు ఇయ్యరు. మేము చేసేందుకు చేయకెందుకు?
నాటేసిన నుంచి వరకు ఊరే లేదు. ఇది ఏంది? ఏం ప్రభుత్వము, ఏం రాజకీయము, ఇది ఏంది? అధికారులు ఏం చేస్తుర్రు?
లేక బా
వస్తుంది కాడికి పోతే దుఃఖం వస్తుంది.
ఏ
పొలాల కాడికి పోతే ఏంటికి వ్యవసాయం చేసుకునేది కదా మేము, ఇంకా వేరే చేసేది కాదు కదా.
చేసి చేసిందే
మొన్న అగ్రికల్చర్ మేడం యాభై సంవత్సరాలు ఉండగా ఊరు ఇయ్యలే. ఆమె రేపు రావాలి.
ఇక ఇదే తిరుగుడు మనకు.
రెండు గంటలకు వచ్చి ఈడ ఉన్నాము. రాత్రి రెండు గంటలకు వచ్చి ఈడ ఉన్నాము.
ఇప్పటి వరకు కూడా యూరియా లేదు, ఆ మేడం అగ్రికల్చర్ మేడం లేదు, ఎవరు లేరు.
రాత్రి నుంచి మూడు గంటల నుంచి ఖాతాలు ఉన్నాము.
ఇప్పుడు టైంకి ఏమో యూరియా లేదని చెప్పి అంటున్నారు.
మొన్న వస్తే మొన్న లేదా, నిన్న వస్తే నిన్న లేదు. ఇవాళ సోమవారం రోజు వస్తానని చెప్పింది.
ఇప్పుడు శుక్రవారం.
శివరామం దాకా రావాలి. మా రైతు పరిస్థితి ఏంది? మన రైతులను పట్టించుకునే వాడే లేడు. ఓట్లు వచ్చి ఓట్లు అన్నప్పుడు రెండు రోజులు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ టైంకు వస్తుందని చెప్తారు, ఎప్పుడో ఒకసారి.